శంషాబాద్ ఎయిర్పోర్టులో భారీగా వజ్రాలు పట్టుబడ్డాయి. దాదాపు ఆరు కోట్ల విలువైన డైమండ్స్ ను డిఆర్ఐ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తనిఖీలలో దొరకకుండా ఉండేందుకు చాక్లెట్ వేపర్స్ లో వజ్రాలను దాసి తీసుకొచ్చాడు ఆ ప్రయాణికుడు. అయినప్పటికీ చాలా చాకచక్యంగా పట్టుకున్నారు అధికారులు. రైట్, ఇక డీటెయిల్స్ వచ్చేసి మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రైట్ రవిచంద్ర.
రజనా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో Director of Revenue Intelligence Hyderabad unit సంబంధించిన కస్టమ్స్ అధికారులు ఆరు కోట్ల సుమారు ఆరు కోట్ల విలువైన వజ్రాలని స్వాధీనం చేసుకున్నారు. అయితే వీళ్ళు ఒక ఇద్దరు నుంచి ఇద్దరు నుంచి ఇందులో ఈ వజ్రాలు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ ప్రయాణికులు దుబాయ్ నుంచి వస్తున్నట్టుగా వాళ్ళు ఇప్పటికి నిర్ధారించారు. అయితే మరికొంత ఆ విచారణ కూడా చేస్తున్నారు, మరికొంత సమాచారం రావాల్సి ఉంది. అయితే దాంతో పాటు వజ్రాలతో పాటు వీరి దగ్గర ఆ తొమ్మిది లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల రూపాయల విలువైన విదేశీ కరెన్సీ నోట్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా భారత కరెన్సీకి సంబంధించిన లక్ష లక్ష రూపాయలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ విధంగా ఒక విధంగా చెప్పాలంటే పెద్ద ఎత్తున ఆ స్వాధీనం చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆరు కోట్ల వజ్రాలు అంటే ఆ పెద్ద ఎత్తున అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఇది రెడీ హ్యాండెడ్ గా అంటే వాళ్ళు చాక్లెట్ల రూపంలో ఆ చాక్లెట్ లో పెట్టుకొని తీసుకురావడం ఎంత ఆ పసిగట్టారని చెప్పుకోవచ్చు. అయితే ఇది ఎక్కువగా జనరల్ గా గుజరాత్ ఆ ఏరియాలో ఇటు ముంబై ఇలాంటి పరిసర ఇలాంటి ఎయిర్పోర్ట్లలో జరిగేటువంటి సంఘటనలు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో జరిగిందని చెప్పొచ్చు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో Director of Revenue Intelligence Hyderabad unit సంబంధించిన కస్టమ్స్ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు, విచారణ చేస్తున్నారు. ఈ ఎక్కడి నుంచి వచ్చారు, ఏ విధంగా ఇటు నుంచి ఎటు తరలిస్తున్నారు, ఆ దాంతో పాటు ఈ మధ్య కాలంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి డ్రగ్స్ కావచ్చు, ఇలాంటి వజ్రాలు కావచ్చు, బంగారం కావచ్చు, గోల్డ్, ఈ విధంగా కరెన్సీ, విదేశీ కరెన్సీలను కూడా ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ తనిఖీలు చేయంగా దుబాయ్ నుంచి వస్తున్నట్టుగా ఇద్దరు వ్యక్తుల నుంచి, ఆ ఇద్దరు ప్రయాణికుల నుంచి ఆ అందులో చాక్లెట్ రూపంలో ఉన్నట్టు వజ్రాలను, దాంతో పాటు విదేశీ కరెన్సీలు అంటే అటు గల్ఫ్ కంట్రీకి సంబంధించిన వివిధ దేశాల కరెన్సీలను కూడా తొమ్మిది లక్షల ఎనభై మూడు అంటే ఆయా దేశాలకు సంబంధించిన కరెన్సీని ఆ విలువ లెక్క కడితే తొమ్మిది లక్షల తొమ్మిది లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల రూపాయలు ఉన్నట్లు కూడా అంచనా వేస్తున్నారు. దాంతో పాటు
రవిచంద్ర, డైమండ్స్ కు సంబంధించి ఏమైనా పత్రాలు ఏమన్నా దొరికాయా? అట్లాగే ప్రయాణికుడు వర్షన్ ఎలా ఉంది, పోలీసులు ఏమంటున్నారు?
అలాంటి వాళ్ళకి దానికి సంబంధించిన డైమండ్ కి సంబంధించిన ఆధారాలు ఉంటే వదిలేసేవారు, ఆధారాలు లేకపోవడం దీని మీద విచారణ చేస్తున్నారు. అంటే ఇంత పెద్ద మొత్తున ఆరు కోట్ల వజ్రాలు అంటే పెద్ద ఎత్తున కాబట్టి దీని మీద పూర్తి విచారణ చేస్తున్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎటు తరలిస్తున్న అంశం మీద విచారణ చేస్తున్నారు. రచన.
Right, thank you Ravichandra.